Hello friends, welcome back to our channel. మన భారతీయ సాంప్రదాయంలో హనుమాన్ దేవుడు ఒక అత్యంత పవిత్ర శక్తివంతుడైన దేవత. ఆయన భక్తి, ధైర్యం, శక్తి ప్రతీకగా ప్రత్యేక స్థానం కలిగి ఉన్నారు. హనుమాన్ దేవుడు రామాయణంలో రామునికి అఖండ భక్తి చూపించి అద్భుతమైన విజయాలు సాధించి మనకు శక్తి, ధైర్యం, సంకల్ప శక్తి నేర్పిన దేవత. హనుమాన్ గుహ అనే ఒక పవిత్ర స్థలం ఉంది. అక్కడ ఆయన ధ్యానం అడిగి శక్తిని పొందినట్లు పురాణ కథలలో వర్ణించబడింది. ఆ గుహలో హనుమాన్ దేవుడు నిశ్చలంగా స్థిరపడ్డారని, ఆ గుహ శక్తి కేంద్రమై మారిందని చెప్పబడింది. ఆ గుహ శక్తి కేంద్రమై మారిందని చెప్పబడింది. ఈ గుహ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుమల పర్వతాలలో ఉంది. కొందరు భక్తులు ఈ గుహను హనుమాన్ గుహ లేదా హనుమాన్ కోటగా పిలుస్తూ ఉంటారు. ఇది ఒక పర్వత గృహ. అక్కడి ప్రకృతి సుందరతతో పాటు ఆధ్యాత్మిక శక్తి కూడా ఎంతో ఉంది. ఆ హనుమాన్ గుహ ఎంతో ప్రాముఖ్యతను పొందింది. ఎందుకంటే ఈ కలియుగం అనేది సవాళ్లతో నిండిన కష్టకాలం. ఈ కాలంలో మనకు ధైర్యం, శక్తి అవసరం అత్యంతం. అప్పుడు హనుమాన్ గుహలోని ఆ దైవ శక్తి మనకు సాన్నిధ్యం ఇస్తుంది. ఈ గుహను సందర్శించడం ద్వారా మనకు ఆత్మశాంతి, మనసుకు ఆత్మశాంతి, శక్తి లభిస్తుందని భక్తులు చెబుతూ ఉంటారు. కష్టాలు ఉన్నవారు, విపత్తుల్లో పడిన వారు ఆ గుహకు వెళ్ళి ప్రార్థన చేస్తే వారి సమస్యలు తగ్గుతాయని, ఆత్మవిశ్వాసం పెరుగుతుందని విశ్వాసం ఉంది. గులు ఋషులు ధ్యానం చేసి హనుమాన్ దేవుని ఆశీస్సులు పొందారు. వారు ఆ శక్తి ఆధారంగానే అనేక దైవ కృతులు చేశారు. ఆ కృతుల కారణంగా ఆ గుహ శక్తివంతమైన స్థలంగా అభివృద్ధి చెందింది. కలియుగంలో మనం ఎదుర్కొనే అనేక సమస్యలకు, భయాలకు హనుమాన్ గుహ ఒక మార్గదర్శక స్థలం. అక్కడ ఉన్న శక్తి, భక్తి కారణంగా మన మనసులో నిశ్శబ్ద శాంతి నెలకొంటుంది. మరి ముఖ్య విషయం ఏంటంటే హనుమాన్ గుహకు చేరుకోవడం మాత్రమే కాదు, అక్కడి ఆధ్యాత్మిక శక్తిని మన జీవితాల్లో అన్వయించుకోవడం చాలా ముఖ్యం. భక్తి, ఆచరణ, ధ్యానం ద్వారా మనలోని హనుమాన్ బలాన్ని పెంపొందించుకోవచ్చు. ఇది కలియుగం కాబట్టి మనకు సులువుగా లభించకపోవచ్చు అనుకున్న సకల కష్టాలు, సమస్యలు అధిగమించేందుకు హనుమాన్ గుహ మనకు దారితీస్తుంది. ఈ గుహకు పుణ్యయాత్ర చేయడం వల్ల మనలో ధైర్యం, శక్తి, ఓర్పు పెరుగుతుందని నమ్మకం. భక్తులు ఈ గుహలో హనుమాన్ దేవుని పూజ చేసి తమ ఆత్మను పవిత్రం చేసుకుంటారు. కలియుగం సవాళ్లను ఎదుర్కొనేంతగా ఆ దేవుని శక్తి మనకు మార్గదర్శకం అవుతుంది. మొత్తానికి కలియుగంలో హనుమాన్ గుహ మనకు ధైర్యం, ఆత్మశక్తి, భక్తి ఇచ్చే ఒక పవిత్ర కేంద్రం. ఈ గుహ దైవక శక్తుల్ని అందించే ప్రదేశం మాత్రమే కాక మన ఆత్మలందరికీ ప్రేరణ మన ఆత్మలందరికీ ప్రేరణల వంతుగా నిలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.